అందరికీ నమస్కారం అండి. కొన్ని చోట్ల ఎలా ఉంటుందంటే అండి, ఏదో తాత తాగిన బోలు తలాకట్లోనే ఉంటుంది అనేది మా అమ్మమ్మ అత్తమాను. అది ఏంటంటే, ఒక ఇంట్లో ఒక కొడుకు, ఒక కూతురు. ఆ అత్తగారు మామగారు కష్టజీవులు, కష్టపడతారు బాగా. అంటే పొలం పనులకి వాటికి వెళ్ళిపోతారు ఇద్దరును. ఇద్దరు వెళ్ళిపోయినప్పుడు పొద్దున్నే వంట చేసేసుకుని అన్నీ చక్కబెట్టేసుకుని ఆవిడ బట్టలు జాడించేసి ఆరేసేసుకుని మొగుడు పెళ్ళం క్యారేజీ పట్టుకుని వెళ్ళిపోయేవారు. మళ్ళీ నైట్ వచ్చేవారు ఇంటికి. ఆ పొలం పనులకి వెళ్ళి నైట్ వచ్చేవారు. నైట్ వచ్చేటప్పటికండి లోపు ఎండ కాసినా వాన కురిసినా ఆ బట్టలు ఆ ఎండలోనే వానలోనే ఉండిపోయాయి. ఆవిడ వచ్చిన తర్వాత తీసుకోవాలి తప్ప ఇంట్లో ఉన్న కోడలు తీసి కనీసం బట్టలు మడత కూడా పెట్టేది కాదండి. అసలు మడత కూడా పెట్టేది కాదు. పెట్టకుండా అలా వదిలేసేది. పాపం ఆవిడ మళ్ళీ నైట్ వచ్చి ఇంట్లో పనులన్నీ చేసుకుని, పెద్ద వయసు ఇద్దరిది, బాగా పెద్ద వయసు అండి. అయినా సరే కష్టజీవులు, బాగా ఆత్మాభిమానం గల మనుషులు. ముందు మెయిన్ ఒకళ్ళు పెట్టాలి తినాలని అనకుండా మనం ఓపుకున్నన్నాళ్ళు కష్టపడదామని ఉద్దేశంతో ఉండేవారు ఇద్దరును. అలా చెరో రూపాయి తెచ్చుకునేవారు, బాగానే ఉండేవారు. కోడలు పాపం సైలెంట్ కిల్లర్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. కొడుకేమో అమాయక చక్రవర్తి, ఏదో వెళ్తాడో వస్తాడో వాళ్ళ వరకు వాళ్ళ పెట్టుకుంటమే తప్ప కనీసం కూర కానీ ఒక మంచినీళ్ళు సుక్క కానీ, ఎక్కడైనా అలసిపోయి వచ్చినా సరే మంచినీళ్ళు తాగుతారా అని కానీ ఓ టీ పెట్టి ఇవ్వటం కానీ చేసేది కాదు కోడలు. అత్తగారు ఏమన్నా ఉంటే పట్టుకెళ్ళి అత్తగారి కూడా ఇంట్లో పెట్టుకుని వండుకునేది. ఆ అత్తగారు ఏం చేసేదంటే తను కావాల్సినవన్నీ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే కోడలు పట్టుకెళ్ళి ఖర్చు పెడతా ఉండేది. ఏమైనా అంటే ఏమో అన్నట్టు ఉండేది. తర్వాత తినక కోడలు వచ్చింది. ఈ కోడలకు ఇంకొక కోడలు వచ్చింది. అప్పటికి అత్తగారు మామగారు చాలా క్షీణించి చాలా ఇబ్బందులు పడి చనిపోయారు వాళ్ళు. చనిపోతే ఏమి చేయడానికి కూడా మాకు లేదు, మేమేం చేయలేమని కూడా చెప్పేసింది పాపం కోడలు, అంత మంచిదండి. తర్వాత ఇప్పుడు కోడలు వచ్చింది. కోడలు వచ్చిన తర్వాత ఈ అత్తగారి ప్రవర్తన ఎలా ఉందంటే, నాకు ఓపిక లేదు, నేనేమీ చేయలేను అనేసి ఆవిడ వరకే వండుకుని మనవలకు కానీ కోడలకు కానీ కొడుకు కానీ ఏమీ చేయదు ఈవిడ. ఆరోగ్యంగానే ఉన్నది, ఏమీ చేయదు. తన వరకే చూసుకుంటుంది, తన పని వరకే. తను వండుకోవటం, తన మొగుడు తను తినటం అంతే. కొడుకు కోడలు పక్కన ఉన్నా సరే, ఏదైనా ఊరు వెళ్ళిందనుకోండి కోడలు, ఊరు వెళ్ళినా సరే ఈ పూట ముద్ద పెడతాను నేనని కూడా అనే పరిస్థితి ఉండదు. అంటే అంత మంచి హృదయం అనమాట ఆవిడది, అర్థం చేసుకోండి మీరు. అటు అత్తగారికే అలాగే చేసింది, ఇటు కోడలకే అలాగే చేసింది. రేపొద్దున్న ఈ కోడలు ఏం చేస్తుంది, ఎలా చూస్తుంది అంటారు?
అత్తగారు కూడెట్టిందండి మా అత్తగారు అని అంటుంది ఆ కోడలు. నిజం కూడా అదే. పక్కనున్న వాళ్ళు చెప్తారండి, అలా చేసేది వాళ్ళ అత్తగారినే అనేసి చెప్తారు ఆ అమ్మాయికి. అలాగే ఇప్పుడు ఏదైనా వాళ్ళకి ఒంట్లో బాగాలేదో, లేకపోతే ఏదో జరిగిందో, లేకపోతే ఎక్కడికో చోటకి వెళ్ళారనుకోండి, పిల్లలు ఉంటారు, స్కూళ్ళు పోతాయి కదా అని ఇంట్లో వదులుతారు, పెద్దోళ్ళు ఉన్నారు కదా అని. ఆరోగ్యంగానే ఉన్నది, మరీ ముసలావిడ కాదు, అలాంటప్పుడు నేనున్నాను కదమ్మా నువ్వు వెళ్ళిరా అని అన్న మాట అంటే ఏం పోతుందండి? పెళ్ళవగానే వీళ్ళని ఏర్పాటు పెట్టేసి ఈవిడ సంపాదన ఈవిడ సంపాదించుకుంటూ వాళ్ళు ఏపు చూడదు. వాళ్ళు పెట్టకపోతే, వాళ్ళు ఏదైనా కూర తెచ్చుకుని వండుకున్నారనుకోండి, కూర వేయకపోతే 10 మందితో చెప్పుద్ది, మాకు తినే అర్హత లేదు, మాకు తినే రాత లేదు, మాకు మా బతుకులు ఇలాగా, మా బతుకులు ఇలాగా. మరి ఇది గతానికి గుర్తు లేదండి, గతం గుర్తుండాలి కదా. అత్తగారికి మనం ఏం చేసామో ఈ కోడలు మనకు అది ఇస్తుంది అనేసి. ఏమండి, ఇప్పుడు నేనైనా సరే మా అత్తగారిని బాగా చూసాను అనుకోండి, చూస్తే చుట్టుపక్కల వాళ్ళు ఎలా అంటారు, మీ అత్తగారమ్మ వాళ్ళ అత్తగారితో ఇంచక్కా ఉండేది, ఇద్దరు ఇంచక్కా ఉండేవారమ్మా అనేసి మా కోడలికి చెప్తారు కదండి. అప్పుడు మా కోడలు అనుకుంటుంది, అమ్మో మా అత్తగారిని జాగ్రత్తగా చూడాలి అని అనుకుంటుంది. లేదంటే వాళ్ళ అత్తగారు కూడెట్టింది ఇంట్లో నువ్వు పెట్టక్కర్లేదులే అనేసి చెప్తారు. మన సొసైటీలోనే ఉంటుందండి తీర్పు అనేది, మనకు అర్థం కాదు. కానీ అలాగా ఆ కోడలు చాలా బాధపడింది నా దగ్గర. రేపు పొద్దున్న ఏదైనా పెట్టమన్నారనుకోండి మీలాంటి పెద్దోళ్ళు, ఇదండి మా ఇంట్లో సిచ్యువేషన్ అని చెప్పిందండి. ఎంత బాగుందో చూసారా? అటు అత్తగారికే పెట్టలేదు, ఇటు కోళ్ళకే పెట్టలేదు. రేపు పొద్దున్న ఈవిడ పరిస్థితి ఏంటి? అయోమయమే కదండి. మగతను మళ్ళీ గొడవకి వెళ్ళడం, అసలు మాట్లాడడం మంచోడు. మగోడు మంచోడైతే సుఖం ఏంటి? ఈవిడికి డబ్బు కావాలంతే, నిమిషం నిమిషానికి రూపాయి రూపాయి ఇలా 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 ముళ్ళు పెట్టేస్తుంది. ఈ రూపాయలు ఉన్న ప్రేమ సంపాదించుకున్నప్పుడు ఈ రూపాయలు ఏం చేస్తాయి మనల్ని కదండి.